అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. 2017లో మా అమ్మ చనిపోయింది. ఆవిడ మాట్లాడుతా మాట్లాడుతానే చనిపోయింది. ద్రాక్ష పళ్ళు ఇచ్చాను, తింటా ఉంది. ఒక పండు నోట్లో పెట్టుకొని ఉంది, ఒకటేమో చేతిలో పెట్టుకొని ఉంది. తింటా తింటానే చనిపోయింది. నన్నే అట్టే చూస్తుంది. చూస్తుంటే ఏమ్మా అట్టే చూస్తున్నావు ఏంది ఏంది అని అంటున్నా. ఏందమ్మా ఇందాటి నుంచి అలాగే చూస్తున్నావు ఏంటి అని అంటుంటే అసలు ఆ ఉలుకు లేదు పలుకు లేదు. పట్టుకొని చూస్తే మంచు గడ్డలాగా అయిపోయింది. నాకు ఇంకా భయపడిపోయి పరుగో పరుగో పరిగెత్తాను ఇక బయటికి. అందరినీ ఇళ్ళ పక్కల వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చాను. పక్కన ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉంటే ఆయన వచ్చాడు. ఆయన వచ్చి అమ్మ చనిపోయిందని చెప్పాడు. చాలా బాధాకరమైన విషయం అండి నాకు. నా తల్లి చనిపోవటమే నాకు అసలు చాలా బాధేసింది. 2021లో నా భర్త చనిపోయినాడు. ఇంకా బాధ, ఒకళ్ళమ్మట ఒకళ్ళుగా అలా పోయారు. కానీ మా అమ్మకండి, మా అమ్మ మాది గుంటూరు. గుంటూరు అయితే చుట్టుపక్కలన్నీ చర్చీలు ఉండేవి. మేమైతే హిందువులమే. మా అమ్మ ఒక్కతే ఆ చర్చిలకి వెళ్తా ఆ మతం తీసుకుంది. ఇక ఆవిడ కోరిక ఏంటంటే పెట్టెలో పెట్టి తీసుకుపోమ్మని చెప్పేది. నేను చచ్చిపోతే పెట్టెలో పెట్టాలి, పూడ్చి పెట్టాలని చెప్పేది. సరే, ఆమె కోరిక ప్రకారమే అలాగే చేసాం మేము. ఆమెకండి ఒక అన్ని ఆమె ఒంటి మీద వస్తువులు తీసేసాము. కానీ ఈడ ముక్కు పుడక ఒకటి ఉంది. అది ఎప్పటి నుంచో ఉంది ఆవిడకి. నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, చాలా బాగుంటుంది. అది డైమండ్ది అంట ముక్కు పుడక, కొంచెం పెద్దగా ఎడల్పుగా ఉంటుంది. ఇక ఆ ముక్కు పుటకతోటే ఆమె శ్వాస తీసుకొని ఇన్నాళ్ళు ఉంది కదా, ఆ ముక్కు పుడక ఆమెకు అసలు రావటంలా, తీయాలని చాలా ట్రై చేసింది. ఇంకోటి వేరేది పెట్టుకుంటాను, ఎప్పుడు ఇదేనా అని చెప్తుంది. ఇక సరే అదేమో రాలా. ఇక చనిపోయినప్పుడు అది తీయటం నాకు ఇష్టపడలా. ఇక సరే అలాగే పెట్టేశాము. తీసుకెళ్ళి పూడ్చేటప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి అని ఆ మూత తీసి చూపించారు. అప్పుడు ఆ గుంట తీసిన వాళ్ళు చూశారు ఆ ముక్కు పుడకని. ఇది మాకు ఇయ్యండి అమ్మ మేము తీసుకుంటాము అని అంటే మేము అన్నాము అది రావటం లేదు, అందుకోసమే మేము అట్టే వదిలేసాము, వద్దు అట్టే పోనీయండి, అది పెట్టె పూర్తి చేసేయండి అని చెప్పాము. పైన ఆ పెట్టె లోపల పైన ఒక కొత్త చీర ఒకటి కప్పాము ఆమెకి. సరే మేము ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చినాక వాళ్ళు శుభ్రంగా లోడేసి ఆ ముక్కు పుడక తీసేసుకొని, మరి ఎలా తీశారో, మరి కట్ చేశారా, ముక్కు కట్ చేశారా, చాలా బాధపడ్డాను. ఆ చీర పైన సమాధి బయట ఉంది, లోపల ఉన్న చీర బయట ఉంది, అలాగే బూడ్చి పెట్టేసినారు వాళ్ళు. ఇక మరుసటి రోజున మేము ఆమెకి ఇష్టమైనవన్నీ చేసుకొని చిన్న కర్మ చేసుకొని అక్కడ సమాధి కాడికి వెళ్తే, శ్మశానం కాడికి వెళ్తే ఇక ఆ చీర లోపల పెట్టిన కప్పిన చీర బయట ఉంది. చాలా బాధేసిందండి నాకైతే, ఏడ్చాను. వాళ్ళని అడిగితే మేము తీసుకోలేదని అన్నారు, అబద్ధాలు చెప్పారు. పాపం నా తల్లి ఆత్మ ఎంత బాధపడి ఉంటుందో, ఆ ముక్కుది ఎలా తీసుకున్నారో ఏమోనని భలే ఏడ్చుకునేదాన్ని. ఇక తర్వాత తల్లి ఈరోజు నా తల్లిగా ఉన్నట్టయితే నాకెంత తోడుగా ఉండేదో అనిపిస్తుంటుంది. మా అమ్మ సీరియల్స్ అంటే భలే ఇష్టం. ఎవరన్నా లేడీస్ విలన్ లేడీలు కానీ ఉంటే వాళ్ళని బండ బూతులు తిట్టి టీవీ మీదకి వెళ్ళిద్ది చెప్పెత్తుకొని దాన్ని కొట్టేదానికి. మేమంతా పగలబడి నవ్వేవాళ్ళం. అంత సరదా సరదాగా ఉండేది మా అమ్మ. నిజంగా మా అమ్మ చనిపోవటం నాకు చాలా బాధ. నాకైతే ఇప్పుడు ఉన్నట్టయితే ఈ టైంలో నాకు ఎంత తోడుగుండేదో నా తల్లి. అది అట్లా జరిగిందండి. నేను ప్రతి తల్లి ఎంతో బాగా చూసుకుంటారు చాలామంది. కొంతమంది దుర్మార్గులు తల్లుల్ని ఎంత హింస పెడుతుంటారు. అలాంటి వాళ్ళని చూస్తే నాకు చాలా చంపాలనిపించిద్ది. ముసలి వాళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ముసలోళ్ళకి నేను ఏదైనా సహాయం చేయాలనిపిస్తుంది. అనాథ ముసలోళ్ళు తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకి ఏదో ఒకటి చేసి చెయ్యాలనిపిస్తుంటుంది నాకు. నాకు అంత ఇష్టం ముసలోళ్ళు అంటే. కానీ ప్రతి ఒక్క ముసల ఎవరన్నా ఉంటే మా అమ్మలాగా కనపడుతుంటుంది. వాళ్ళు చూస్తుంటే మా అమ్మలాగా అనిపించింది ఏ ముసలావిడిని చూసినా కూడా. అట్లా చూసుకుంటుంటా. సరేనండి, అందరూ కూడా తల్లిదండ్రుల్ని గౌరవించండి. తల్లిదండ్రులు లేకపోతే మనం ఎక్కడి నుంచి వస్తాము? అత్తమామలైనా అంతే, తల్లిదండ్రులైనా అంతే, అందరూ ఎవరైనా ఒకటే, మన తల్లిదండ్రులనే భావించాలి. నాకండి ఇక్కడ మా ఊర్లో నన్ను అందరూ అమ్మ అమ్మ అంటారు. పెద్దోళ్ళు అంటారు, చిన్నోళ్ళు అందరూ అమ్మ అని పిలుస్తుంటే నాకు భలే సంతోషం వేసిద్ది. ప్రతి ఒక్కళ్ళు నాయుడుపేటలో అందరూ అమ్మ అమ్మ అంటుంటారు, మమ్మీ మమ్మీ అంటారు. అలా పిలుస్తుంటే అందరు నా బిడ్డల్లాగా నాకు అనిపించిద్ది.
తలుచుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. అందరూ యూట్యూబ్ నాకు అందరూ యూట్యూబ్లో వాళ్ళందరూ నా బిడ్డలే. నాకు అట్లాగే అట్ట పిలిస్తేనే నాకు సంతోషంగా ఉంటుంది. సరేనండి, ఉంటా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమ్మది కొత్త ఛానల్.